సర్వేభ్యః నమస్కారః. జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబజీ. ముందుగా శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ, అలాగే శ్రీ రామచంద్రమూర్తి వారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ, ఈరోజు మనం అష్టాంగ యోగా గురించి మనం తెలుసుకుందాం. ఈ అష్టాంగ యోగా అంటే ఏమిటి, దీన్ని ఎవరు బోధించారు అంటే, దీన్ని బోధించిన వారు, దీన్ని రచించిన వారు పతంజలి మహర్షి. వీరు ఈ అష్టాంగ యోగా గురించి యోగ సూత్రాల్లో వివరించుకున్నారు. ఈ అష్టాంగ యోగా అంటే అష్ట అంగాహ అంటే ఎనిమిది అంగాలు. అవే యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి. ఇవి ఎనిమిది అంగాలు. ఈ ఎనిమిది అంగాలు ఎందుకు పతంజలి మహర్షి చెప్పారంటే, దీన్ని ఎందుకు మనం ఆచరించాలి, మనం ఎందుకు దీన్ని మన యొక్క జీవితంలో తప్పనిసరిగా ఆచరించాలని మనం ఈరోజు తెలుసుకుందాం. యోగాంగానుష్ఠాన శుద్ధిక్షయే జ్ఞానదీప్తి రావివేక ఖ్యాతే. యోగాంగానుష్ఠాన శుద్ధిక్షయే, యోగాంగాలు ఏవైతే ఉన్నాయో దీనిని పాటిస్తే ఇవి మనల్ని శుద్ధి చేస్తాయి, మలినం నుంచి దూరం పెట్టి మనల్ని శుద్ధి చేస్తాయని ఈ యొక్క యోగాంగాలు ఈ యొక్క శ్లోకం చెప్తుంది. అంతేకాకుండా జ్ఞానదీప్తి రావివేక ఖ్యాతే, ఎప్పుడైతే మనం శుద్ధవుతామో అప్పుడు జ్ఞానం అవశ్యం పొందుతామని ఈ యొక్క శ్లోకం చెప్పబడడం జరుగుతుంది. అందుకే ఈ ఎనిమిది అంగాలను మనం తప్పనిసరిగా ఆచరించాలి. మరి ఈ ఎనిమిది అంగాలులో యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి. అంతిమంగా ఉండేది సమాధి. అటువంటి సమాధిని చేరుకోవాలంటే మనం ఏడు అంగాలను దాటిన తర్వాతే మనం సమాధి స్థితిని పొందుతాం. మనం వీరబ్రహ్మేంద్ర స్వామి గురించి మాట్లాడుకుంటే స్వామివారు ప్రస్తుతం ఉండేది సమాధి స్థితిలోనే. ఈ యొక్క సమాధి స్థితి గురించి మనం మరొకసారి మాట్లాడుకుందాం. మరి ఇప్పుడు మనం యమ అనే ఒక అంశం పైన ఈరోజు మనం చర్చించుకుందాం. అహింస సత్యాస్తేయ బ్రహ్మచర్య పరిగ్రహ యమః. యమ వచ్చేసి ఐదు రకాలు: అహింస, సత్య, అస్తేయ, బ్రహ్మచర్య, పరిగ్రహ యమః. అహింస అహింస ప్రతిష్టాయం తత్సన్నిధో వైరత్యాగ. ఎప్పుడైతే మనం అహింస పాటిస్తామో, ఆచరిస్తామో అప్పుడు మనం మన చుట్టూ ఉన్న వాళ్ళు ఏమని భావిస్తారంటే, ఇతని హింస అనే దాని మీద వెళ్ళడు. పక్కన మన శత్రు భావనతో ఉన్న వాళ్ళు కూడా మన దగ్గరికి వచ్చేటప్పటికీ వారు ఒక మంచి భావన, ఒక మిత్ర భావనతోనే ఉంటారు కానీ శత్రు భావనతో ఎవరు ఉండరు. అందుకే అహింసా ప్రతిష్టాయం తత్సన్నిధో వైరత్యాగ, వైరాన్ని వదిలేస్తాం మనం. అందుకే అహింసని ఆచరించాలని ఈ యొక్క యమలో చెప్తున్నారు. అసలు యమ అంటే నైతిక క్రమశిక్షణ. మన శరీరం, మన మనసు బాహ్య ప్రపంచానికి ఎలా ఉండాలి, ఎలా సంబంధం సంబంధం ఉండాలని చెప్పేదే ఈ యొక్క యమ. ఆ యమలో మొదటిది వచ్చేసి అహింస. తర్వాత అహింస సత్య. సత్య అంటే నిజం. మన వేదాల్లో కూడా, ఉపనిషత్తులో కూడా చెప్పడం జరిగింది, సత్యం వద ధర్మం చర అని. సత్యాన్నే చెప్పాలని మన వేదాలు కూడా చెప్పి ఉన్నాయి. అదే ఇక్కడ పతంజలి గారు చెప్పి ఉన్నారు. సత్యం, సత్యప్రతిష్టాయాం క్రియాఫలాశ్రయత్వం. సత్యాన్ని ఎప్పుడై ఎప్పుడైతే మనం చెప్తూ ఉంటామో, ఆచరిస్తూ ఉంటామో, అప్పుడు మనం అబద్ధం చెప్పే అలవాటు నుండి తప్పిపోయి సత్యం చెప్పే అలవాటుకు వస్తాము. అబద్ధం చెప్పాలనుకున్నా మన నోటి నుండి అది రాదు, ముఖం నుండి అది అసలు బయటికి రాదు. సత్యాన్నే కేవలం చెప్ప చెప్తూ ఉంటాం. ఒకవేళ మనం చెప్పా కానీ అది సత్యమే అవు అయ్యి తీరుతుందని ఇక్కడ పతంజలి గారు చెప్పి ఉన్నారు. రెండు మూడోది వచ్చేసి అహింస సత్య అస్థేయ. అస్థేయ అంటే ఇంగ్లీష్లో దొంగత, నాన్ థెఫ్ట్ అంటే దొంగతనం నుంచి దూరంగా ఉండడం. అస్థేయ ప్రతిష్టాయాం సర్వరత్నోపస్థానం. ఎప్పుడైతే ఈ యొక్క అస్థేయ అస్థేయ ప్రతిష్టాయం, ఈ అస్థేయానికి దూరంగా ఉంటామో, సర్వరత్నోపస్థానం, ఈ అస్థేయం నుంచి దూరంగా ఉండి మనం మన శ్రమ పడుతూ కష్టపడుతూ సంపాదిస్తే సర్వరత్నోపస్థానం అన్నీ మనం పొందుతామని, రత్నాలు వైఢూర్యాలు అన్నీ మనం పొందవచ్చు అని చెప్పి ఈ యొక్క అస్ యమ చెప్తుంది. రెండోది వచ్చి నాలుగోది వచ్చేసి అహింస సత్య అస్థేయ బ్రహ్మచర్య. బ్రహ్మచర్య ప్రతిష్టాయాం వీర్యలాభ. బ్రహ్మచర్య వయసులో బ్రహ్మచర్యాన్ని ఆచరించినప్పుడు వీర్యాన్ని లాభంగా పొందుతామని ఈ యొక్క యమ చెప్తుంది, నైతిక క్రమశిక్షణ చెప్తుంది. ఐదోది వచ్చేసి అహింస సత్య అస్తేయ బ్రహ్మచర్య పరిగ్రహ అపరిగ్రహ స్థైర్య జన్మకథంతా సంబోధ. ఎప్పుడైతే మనం అపరిగ్రహ నుండి దూరంగా ఉంటామో మన జన్మ కథంతా సంబోధ అంటే మన భూత భవిష్యత్ వర్తమాన కాలాలు మనకి అర్థమవుతూ ఉంటాయి అని పతంజలి గారు ఎంతో వివరంగా ఈ యొక్క యోగ సూత్రాల్లో వివరించి ఉన్నారు. అంతేకాకుండా యమను తప్పనిసరిగా పాటించాలని చెప్పి, ఎందుకంటే మన శరీరం మన మనసు బౌద్ధికంగా బాహ్య ప్రపంచంతో ఎలా సంబంధం పెంచుకోవాలని చెప్పేదే ఈ యొక్క యమ. మరి రేపటి రోజున నియమ గురించి తెలుసుకుందాం అని తెలుపుకుంటూ సెలవు తీసుకుంటూ స్వస్తి. శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.